నా పేరు డాక్టర్ విఎస్ చెన్నంశెట్టి. నేను సీనియర్ క్లినికల్ సైకాలజిస్టు. నేను ప్రాక్టీస్ చేసేది కన్సల్టెంట్గా Manovikas psychodiagnosis and counselling centre, Ameerpet, Hyderabad. ఈరోజు మనం సమస్యాత్మకంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, addiction అన్నది మానసిక జబ్బా, లైఫ్ స్టైల్ డిజార్డర్. addiction అనేది మానసిక జబ్బు అనేది ఎలా పరిగణించవచ్చు? ఏ addiction అనేది ఎప్పుడు సమస్యాత్మకంగా చూస్తాం? చూడండి, any substance disorder, substance abuse ద్వారా కొన్ని రకాలైన మార్పులు జరుగుతూ ఉంటాయి. మనం ఎలా పరిగణించాలి? సమాజంలో అత్యధిక పాళ్ళు మనం చూస్తున్నటువంటి సబ్స్టెన్సెస్లో ఆల్కహాల్ అనేది చాలా ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో దాదాపు ఒక 20 నుంచి 30 రకాలైనటువంటి అడిక్టివ్ సబ్స్టెన్సెస్ అనేది మార్కెట్ అంటే ఇల్లీగల్గా దొరుకుతున్నటువంటి మనం సమాజం నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో, అంటే ఎన్నో వీడి కానీ, సరే ఒక పదం చెప్పకుండా చూస్తే మీ సమాజంలో అందరూ చూస్తే పోతే చాలా రకాలు చాలా రూపాల్లో మనకు దొరుకుతుంది. అంటే కొన్ని స్నఫింగ్ రూపంలో దొరుకుతుంది, కొన్ని స్మోకింగ్ రూపంలో దొరుకుతుంది, కొన్ని ఇంజెక్టబుల్ రూపంలో దొరుకుతుంది, కొన్ని అంటే ఎన్నో రూపాల్లో సబ్స్టెన్సెస్ అనేది సమాజంలో ఉంది. దాంట్లో లీగల్గా దొరుకుతున్నటువంటి సబ్స్టెన్స్లో ఆల్కహాల్ అనేది లీగల్గా దొరుకుతున్నటువంటి లభ్యసిస్తున్నటువంటి సబ్స్టెన్స్. ఈ యొక్క సబ్స్టెన్స్లో చూడండి, తాగే వాళ్ళందరూ కూడా మానసిక రుగ్మత కలిగి ఉన్న వాళ్ళ అంటే శాస్త్రీయంగా చెప్పలేం. ఎందుకంటే అలాగ తీసుకుంటే సుమారు మన రాష్ట్ర బడ్జెట్లో 40-50 వేల కోట్లు రూపాయలు ఈ యొక్క సబ్స్టెన్స్ బెవరేజెస్ నుంచి మనకు ఇన్కమ్ వస్తుంది. అంటే ఇంత మోతాదు తాగిన వ్యక్తులందరూ కూడా మానసిక సమస్య కలిగి ఉండారా? అలా అనుకుంటే మనం చూస్తే మన ప్రతి ఒక్క విలేజ్కి ఒక మానసిక ఆసుపత్రి, మానసిక వైద్యుడు అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడు ఎలా పరిగణిస్తాడు అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, substance abuse, substance dependence, substance addiction. Abuse అనేది సోషల్ drinking బిహేవియర్ కింద వస్తుంది. అంటే సాధారణంగా ఒక ఫంక్షన్లోనో ఫెస్టివల్లోనో ఆ సందర్భానికి అనుగుణంగా, ఆ పీర్ గ్రూప్ అనుగుణంగా, ఆ సోషల్ గ్యాదరింగ్ అనుగుణంగా మాత్రమే ఒక వ్యక్తి ఆల్కహాల్ సబ్స్టెన్స్ అబ్యూజ్ చేస్తే, తాగితే, తీసుకుంటే ఆ సమస్య అక్కడితో ముగిస్తే, ఆ సందర్భానికి అనుగుణంగా ముగిసిపోతే, దాని నుంచి తిరిగి ఇతరత్ర అయినటువంటి క్రేవింగ్ బిహేవియర్ లేకపోతే దాన్ని సాధారణంగా అబ్నార్మల్ అని మానసిక సమస్యగా పరిగణించలేము. ఎప్పుడు మానసిక సమస్యగా పరిగణిస్తామంటే, ఒక వ్యక్తి ఏ సబ్స్టెన్స్ అబ్యూజ్ చేసినా, ఎటువంటి ఆల్కహాల్ కానీ ఎన్ని రకాలైనటువంటి డ్రగ్స్ తీసుకున్నా, ఆ యొక్క డ్రగ్ వలన తన యొక్క జీవితంలో తన శారీరక, మానసిక, సామాజిక పరిస్థితుల్లో సిగ్నిఫికెంట్గా చేంజ్ వస్తే, ఒక వ్యక్తి ఆల్కహాల్ అబ్యూజ్ చేస్తాడు. చేసిన వ్యక్తి ఎప్పుడైతే ఈ లాసెస్ is self control, అంటే తను ఉదాహరణకి సరే నాకు ఈరోజు కొంచెం మూడ్ అవుట్గా ఉంది, ఒకసారి ఒక 90 ml తాగేస్తామని ఒక షాప్కి వెళ్ళి ఒక 90 ml order చేసి తాగిన తర్వాత తాగి ఇంటికి రాగలిగితే it's not a problem. ఎందుకంటే ఏమి అనుకున్నాడో అది చేసినాడు, అయిపోయింది వాడికి. అలా కాకుండా ఒక 90 తాగిన తర్వాత కాదు, ఈ ఆల్రెడీ 90 తాగినాను, ఇంకొక 90 తాగితే ఏమవుతుంది, తాగాలి అనేటువంటి క్రేవింగ్ని ప్రేరేపిస్తే, అంటే క్రేవింగ్ ప్రేరేపించి తాగబడితే, సెల్ఫ్ కంట్రోల్ చేయలేకపోతే, సెల్ఫ్ కంట్రోల్ ల్యాప్స్ అయితే, సెల్ఫ్ కంట్రోల్ అనేది తన యొక్క బిహేవియర్ని కంట్రోల్ చేయలేకపోతే అప్పుడు దాన్ని అబ్నార్మల్గా పరిగణిస్తాము. అంటే ఇది ఎప్పుడు ఏర్పడుతుందంటే సెకండ్ అండ్ థర్డ్ లెవెల్లో ఏర్పడుతుంది. Second alcoholic dependency, alcoholic addiction. కనుక ఈ యొక్క పరిస్థితిని మానసిక కోణంలో ఎప్పుడు చూస్తామంటే డిపెండెన్సీ, addiction ఉన్నప్పుడు సిగ్నిఫికెంట్గా బయలాజికల్ సిస్టంలోను, సైకలాజికల్గాను, సోషల్ కల్చరల్ ఆస్పెక్ట్లోను. బయలాజికల్ సిస్టంలో ఏంటి అంటే శరీరము ఆ యొక్క డ్రగ్ని కావాలని కోరుకోవడం, క్రేవింగ్ అంటారు, అది కావడం. దానివల్ల శరీరంలో మార్పులు ఏదంటే నిద్ర పట్టకపోవడం, రెస్ట్లెస్ ఏర్పడడం, బాడీ సెన్సేషన్స్లో చేంజెస్ రావడం, కోపద్రేకం కావడం అనేది మానసికమైన సమస్యలు ఏర్పడడం. అలాగే సామాజిక బాధ్యతల్ని నిర్వర్తించలేకపోవడం, అంటే కుటుంబ బాధ్యతలను కూడా నిర్లక్ష్యం చేసేటువంటి ధోరణి కలగడం, అంటే ఉద్యోగపరమైనటువంటి పరిస్థితులను కూడా నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి ఏర్పడడం అనేది సాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. ఇలాంటి సిగ్నిఫికెంట్ మార్పులు వస్తే కుటుంబపరమైనటువంటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయడం కానీ, వృత్తిపరమైనటువంటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయడం కానీ, మానసికంగా తను క్రేవింగ్ పెంచుకోవడం కానీ, ఆ యొక్క గంట కొట్టినట్టు కరెక్ట్గా 6 గంటలకు 7 గంటలకు వెళ్ళి తాగాలనేటువంటి కంపల్సరీ బిహేవియర్ రావడం కానీ, ఆలోచన తీరులో మార్పు రావడం కానీ, ఎమోషన్లో మార్పు రావడం కానీ జరిగినప్పుడు మానసికంగా కూడా తను డిపెండెంట్. శరీరంలో సిగ్నిఫికెంట్ చేంజ్ రావడం అంటే మీ యొక్క బాడీ రెసిస్టెన్స్ పెరగడం, అలాగే శరీరం యొక్క ఫంక్షన్లో మార్పు రావడం అనేది చాలా జరుగుతుంటుంది. చూడండి, చాలామంది అంటుంటుంది తాగితే ఏమవుతుంది. కొందరు ఏమంటారంటే నేను తాగుతున్నాను, అలాగే నా ఫ్రెండ్ కూడా తాగుతున్నాడు, నా ఫ్రెండ్ హాఫ్ తాగలుగుతాడు, నేను క్వార్టర్ తాగితే నా సరే. అంటే తాగడం అనేది శరీర యొక్క రెసిస్టెన్స్ యొక్క శరీర సౌష్ఠ్యం యొక్క బాధ్యత. సౌష్ఠ్యం ఎంత తీసుకుంటే ఒక్కొక్క బాడీ ఒక్కొక్క రకమైనటువంటి రిసీవ్ చేసుకునే గుణం ఉంటుంది. కనుక కొందరు కొంతగా తాగిన తర్వాతనే శరీరం రియాక్ట్ అయిపోయి చాలా రకాలైనటువంటి శారీరక సమస్యలు వస్తుంటాయి. చూడండి, తాగిన వాళ్ళలో ముఖ్యంగా రెస్పిరేటరీ ప్రాబ్లం వస్తున్నాయి, అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అలాగే బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బీపీ షుగర్లు వస్తున్నాయి, అలాగే మెటబాలిక్ చేంజెస్, ఒబెసిటీ వస్తుంది. అంటే వస్తే ఏమవుతుంది? ఇక్కడ ఆల్కహాల్ అనేది రెగ్యులర్గా కన్సంప్షన్ చేసుకోవడం వల్ల, శరీరం దానిపైన ఆధారపడడం వల్ల మీలో ముఖ్యంగా మెటబాలిక్ చేంజెస్ వచ్చి అలాగే కార్డియాక్ ప్రాబ్లం వచ్చేదానికి అవకాశం ఉంది, కిడ్నీ సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే మీ యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థ, సెక్షువల్ ఫంక్షన్లో సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ వస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, తాగిన వ్యక్తికి కోరికలు ఎక్కువ ఉంటాయి కానీ ఫిజికల్ ఫంక్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. అది గుర్తించాల్సిన విషయం. దీనివల్ల సంసార జీవితంలో కూడా తను ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానివల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అలాగే తాగే వ్యక్తుల్లో అనుమానం అనేది కూడా జబ్బు ఏర్పడడానికి అవకాశం ఉంది. తాగే వ్యక్తుల్లో టెన్షన్ పడడము, చేతులు వణకడము, అలాగే టెకీకార్డియా అంటే హార్ట్ బీట్ ఇంక్రీజ్ కావడము, చిన్న చిన్న విషయాలు కూడా ఓవర్గా రియాక్ట్ కావడం అనేది మానసిక కోణంలో కూడా చూస్తూ ఉంటాం. యాంగ్జైటీ, డిప్రెషన్, అలాగే పారనోయా అంటే అనుమానం జబ్బు కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే ఇటువంటి తాగే వ్యక్తికి సమాజంలో రెస్పెక్ట్ ఎలా ఉంటుంది? తాగుతున్నప్పుడు చేసే ప్రవర్తన, తాగిన తర్వాత చేసే ప్రవర్తనకు ఇన్కన్సిస్టెన్సీ వల్ల ఉండడం వలన సమాజం కూడా తనకి రెస్పెక్ట్ అనేది కోల్పోయేదానికి ఆస్కారం. కనుక దీన్ని తాగడం, సబ్స్టెన్స్ are addiction అనేది ఒక మానసిక కోణం అనేది ఒక స్థితి తర్వాత దాన్ని మానసిక జబ్బుగా మరి పరిగణిస్తూ ఉంటాం. దానికి సరైన పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ లైఫ్ స్టైల్లో డాక్టర్ మెడిసిన్ అనేది ఎప్పటికీ అది జబ్బు కాదు. డాక్టర్ మెడిసిన్ అంటే లిమిటెడ్ కోణంలో తీసుకునేటువంటిది. The drug అనేది ఒక ప్రోవర్బ్, జపనీస్ ప్రోవర్బ్ ఏం చెప్తుందంటే, the man will go and have a drink, that is normal. The drink will take a drink, then started the problem. Drink will take a man అంటే ఫస్ట్ నువ్వు వెళ్ళి తాగుతావు, అంటే ఎప్పుడు మందు అనేది దగ్గరికి రాదు, నువ్వు తాగుతావు. తాగిన తర్వాత ఒకసారి మందు లోకపోయిన తర్వాత క్వార్టర్ పైన క్వార్టర్, క్వార్టర్ పైన క్వార్టర్ అవుతుంటుంది. అది నీ క్రేవింగ్ని పెంచి తనగా తీసుకుంటుంది. అప్పుడు you are under the control of alcohol or substance. తర్వాత ఫైనల్ ఏమవుతుందంటే నీ శరీరము, నీ ఫంక్షన్స్ అన్నీ కూడా under the control of alcohol అయినప్పుడు అది మానసిక శారీరక సమస్యగా పరిగణించేదానికి అవకాశం ఉంది. కనుక ఆల్కహాల్ అనేది సరైన సెల్ఫ్ కంట్రోల్ సిస్టమ్ పనిచేసినంత వరకు అది అబ్నార్మల్ కాదు. ఎప్పుడు అబ్నార్మల్ అవుతుందంటే ఎప్పుడైతే when you lapses of a self control and responsibility and your body, mind and social functioning అనేది ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో అప్పుడు దాన్ని సమస్యాత్మకంగా పరిగణిస్తాం. ఓకే, గుర్తుంచుకోండి, సరైన క్రమంలో మీ ప్రవర్తనని, లైఫ్ స్టైల్ని మార్చుకోండి.